నాకు భక్తి ఉందని మనం చాలా సునాయాసంగా చెబుతుంటాం. భక్తి అనే పదాన్ని వర్ణించడానికి, నిర్వచించడానికి అక్షరాలు, పదాలు సరిపోవు. నిజభక్తి ఇచ్చే ఆనందం అలాంటిది. ఈరోజు మనలో భక్తి అనేది ఎలా జన్మిస్తుంది? భగవంతుని ఆరాధన పెరిగినప్పుడు ఆయా దైవ స్వరూపాల పట్ల భక్తి జనిస్తుంది. అవసరాల కోసం భగవంతుని భక్తి మార్గంలోకి వస్తాం. అవసరాలు కూడా రెండు రకాలు. లౌకికపరమైన వాంఛల కోసం కొంతమంది భక్తితో భగవంతుణ్ణి ఆశ్రయిస్తారు. నిత్యం నారాయణ నామస్మరణలో ఉండే నారద మహర్షిని భక్తికి నిర్వచనమేమిటని ఒక భక్తుడు ప్రశ్నిస్తాడు. అప్పుడు నారద మునీంద్రుడు, నాయనా, ఈ ప్రశ్న నన్నే ఎందుకు అడిగావు అంటారు. నారద మునీంద్ర, మీరు భాగ్యశాలి. ఎల్లప్పుడూ నారాయణ మంత్రాన్ని జపిస్తూ ముల్లోకాలు తిరిగే మీరు తప్ప నా సందేహాన్ని తీర్చేవారెవ్వరూ లేరంటాడు. అప్పుడు నారద మహర్షి ఈ విధంగా సెలవిస్తారు. పైకి వినిపించే నారాయణ మంత్రమే భక్తి అనుకుంటే పొరపాటు. భక్తి అనేది హృదయాంతరాల్లో ఉండాలి. భక్తుడికి భగవంతునిపై ఉన్న కల్మషం లేని ప్రేమే భక్తి అంటారు అని నారద మహర్షి తెలియచేస్తారు. భక్తికి సంబంధించి అనేక విషయాలను నారద మునీంద్రులు ప్రస్తావిస్తారు. భక్తి పేర మీరు చేసే ఏ ఉపచారాలు అవి భక్తి కిందకు రావు. భగవంతుడి పట్ల నీలో జనించిన ప్రేమే నిజభక్తి అని తెలియచేశారు. నేను చేసే నామస్మరణ చూసేవారికి నా గొంతు నామాన్ని పలుకుతుందనిపిస్తుంది. నా హృదయంలో ఎల్లప్పుడూ శ్రీమన్నారాయణుడి పట్ల ప్రేమ ఉప్పొంగుతూనే ఉంటుంది. ఆ ప్రేమ ఉప్పొంగి నా నోట బయటకు ప్రవహిస్తుంది. నా నోట పలికే నామం నారాయణుడి పట్ల ఉప్పొంగిన ఆ ప్రేమకు, భక్తికి నిదర్శనం. నారద మహర్షి చెప్పిన మాటలు సాయి భక్తులుగా మనకు వర్తిస్తాయి. ఈ ప్రపంచంలో నామస్మరణ చేసేవారు అధిక శాతం సాయిబాబా భక్తులే ఉంటారు. చాలామంది చెబుతూ ఉంటారు, మేం ఏకాహం సప్తాహ నామాలు సంకీర్తన చేశామని.
నారద మునీంద్రులే చెప్పినట్లు హృదయంలో సాయి పట్ల ప్రేమ జనించి ఆ ప్రేమ పైకి ఉబికి వచ్చినప్పుడు అప్రయత్నంగానే నామం పెదవుల వెంట జాలువారుతుంది. శ్రీ సాయిబాబా మార్గంలో ఉన్నవారికి నిజభక్తి ఆస్వాదన పెద్ద సమస్యేమీ కాదు. బాబాను దైవం కంటే కూడా మనలో ఒకరిగా భావిస్తాం. అందువల్ల ఆయన పట్ల ప్రేమ చాలా సహజంగా ఉద్భవిస్తుంది. బాబా పట్ల అంతరంగికంగా భక్తి ప్రేమలు పొంగి వారే సర్వస్వం అనే భావనలోకి, వారు లేని జీవితం వ్యర్థం అన్న నిర్ణయానికి వస్తాం. ఇలాంటి మధురమైన భక్తి జనించి ఇతరుల కంటే భిన్నంగా ఆనందమయ ప్రపంచంలో తేలియాడుతాం. ఇటువంటి భక్తిని అలవర్చుకున్న వారికి ఇతరుల మాదిరిగా లౌకిక బాధ్యతలు ఉన్నా వాటిని సమర్థవంతంగా నిర్వర్తిస్తూనే వేటిని అంటిపెట్టుకోకుండా ఉంటారు. సాయిని ఆశ్రయించిన వారిలో బాహ్య ప్రదర్శన భక్తి చూపించేవారు చాలా తక్కువ. సోమవారం నుండి ఆదివారం వరకు అన్ని గుళ్ళు తిరుగుతుంటారు. సమాజం వారిని గొప్ప భక్తులుగా చూస్తుంది. బాబా భక్తులకు ఈ అవసరం లేదు. బాబా మన హృదయంలోనే ప్రేమ మందిరాన్ని కట్టుకున్నారు. ఆ ప్రేమ మందిరంలో బాబా మనం ఎలా తలిస్తే ఆ రూపాల్లో దర్శనమిస్తారు. అటువంటప్పుడు గడప దాటి పోవాల్సిన అవసరం మనకెందుకు? ఇటువంటి మధుర భక్తికి నిదర్శనం శ్రీమతి రాధాకృష్ణ ఆయి. బాబాను నేరుగా ఎప్పుడూ ఆయి సేవించుకోలేదు. బాబా దర్శనానికి కూడా ఆమెకు అనుమతి లేదు. తన హృదయమంతా సాయి మహారాజే కొలువయ్యారన్న గొప్ప ఆత్మానుభూతి ఆ తల్లిది. తనకు కావలసిన దైవ అనుగ్రహమనే తీరాలకు నా సాయి మహారాజే చెయ్యి పట్టుకుని తీసుకెళ్తారు అన్న విశ్వాసం రాధాకృష్ణ ఆయి సొంతం. బాబా ఎదురుగా ఏ రోజు 2 క్షణాల పాటు కూడా కూర్చోలేదు. షిరిడీ వచ్చి ఏళ్లు గడిచినా బాబాతో ముఖాముఖి మాట్లాడింది 1-2 సార్లు మాత్రమే. తొలి దర్శనంలోనే బాబాను చూసిన ఆ 4 క్షణాల్లో బాబా రూపాన్ని, ప్రేమ స్వభావాన్ని, దయాగుణాన్ని సకలం ఆమె హృదయంలో స్థిరపరుచుకుంది. బాబా ప్రత్యక్ష దర్శనం లేకపోయినా, భగవంతునితో దివ్య సంభాషణలు లేకపోయినా అవి తనకు శాపాలుగా భావించలేదు. ఎవరూ చేయని సేవలు, మరెవ్వరూ పొందని అనుభూతులు ఒక్క రాధాకృష్ణ ఆయికే సొంతమయ్యాయి. ఆమెకు బాబా పట్ల ఉన్న నిజభక్తిని, ఆమె హృదయంలో సాయి మహారాజ్ పట్ల ఉన్న తపనను కొంతైనా మనం అర్థం చేసుకుంటే మన నిజభక్తి సాధనకు ఉపయోగపడుతుంది.
రాధాకృష్ణ ఆయి షిరిడీకి వచ్చిన తొలినాళ్లలో బాలాజీ నెవాస్కర్ baba నడయాడే వీధులను శుభ్రం చేసేవారు. కొద్ది రోజుల తరువాత బాలాజీ తన స్వగృహం వెళ్లడంతో ఆ బాధ్యతను ఆయి స్వీకరించారు. ప్రతిరోజు baba ద్వారకామాయి నుండి లెండీకి వెళ్లేవారు. ద్వారకామాయి నుండి చిన్న అడ్డదారి లెండీకి ఉన్నా గ్రామంలో నుండి ఇప్పుడు పోస్టాఫీసు ఉన్న రోడ్డు నుండి ప్రధాన రహదారి గుండా లెండీకి చేరేవారు. ప్రస్తుతం ఉన్న గేట్ నెంబర్ 2 నుండి నందాదీపం ఆ పక్కనే లెండీకి వెళ్లేవారు. baba ఎందుకు పిల్లబాటను కాదని రహదారి వెంట వచ్చేవారంటే ఆ సమయంలో కోపర్గావ్ నుండి నగర్ వెళ్లే ప్రయాణికులు baba దర్శనం చేసుకునేవారు. కోపర్గావ్ నుండి వచ్చే భక్తులు baba లెండికి వెళ్లే సమయంలో ప్రధాన రహదారిలో ఉంటే baba ధూళి దర్శనం చేసుకుని బాబాయే మా కోసం ఎదురు నడిచి వచ్చారని సంతోషించేవారు. baba నడిచే వీధులన్నీ అపరిశుభ్రంగా ఉండేవి. అటువంటి రోడ్లను సాధారణంగా ఊడ్చడమే కష్టం. రహదారిని ఊడ్చేటప్పుడు ముందుకు నడుస్తూ ఊడ్చితే శుభ్రం చేసేవారి పాదముద్రలు పడతాయి. వెనుకకు ఊడిస్తే ఊడ్చేదారి పాదముద్రలు పడవు. అంటే తాను శుభ్రపరిచిన రహదారిలో baba పాదముద్రలే పడాలి అన్న ఉద్దేశంతో ఆయి ఈ విధంగా చేసేవారు. వెనక్కి నడుస్తూ ఊడవడం చాలా కష్టం. అయినా ఆయి దానిని లెక్క చేయకపోయేవారు. baba నడిచే దారిలో దుమ్ము లేవకూడదని నీటిని చిమ్మేవారు. baba నడిచే దారి ఆహ్లాదకరంగా ఉండాలని ఆయి రకరకాల మొక్కలు పెంచేవారు. అంతేకాదు, బాబాకు ఛత్రంలా ఉండాలని ఆ మొక్కలకు పందిర్లు వేసి తీగలను పాకించారు. baba పట్ల ఎంత ప్రేమో రాధాకృష్ణాయికి. ఇంత సేవ చేస్తున్నా baba ఎదుటపడి కనిపించేవారు కాదు. ఈ సేవ నేనే చేస్తున్నానని గుర్తింపు కోసం పాకులాడేవారు కూడా కాదు. రహదారులతో పాటు baba లెండీకి వెళ్లి వచ్చేలోపు మసీదును శుభ్రపరిచేవారు. baba రోజు విడిచి రోజు నిద్రించే చావడిని పిల్లులు ఎలుకలు పాడు చేసేవి. baba నిద్రించే రోజు మధ్యాహ్నం చావడిని శుభ్రం చేసి జాజు మట్టితో అలికేవారు. బక్కపలుచటి ఆయి ఇంత పని చేస్తుందంటే భక్తులు ఆశ్చర్యపోయేవారు. రాధాకృష్ణ ఆయి చేసే సేవలో మనం అణువంత కూడా చెయ్యలేము. ప్రేమపూర్వకమైన భక్తి అశక్తుల్ని శక్తివంతుల్ని చేస్తుందని అనడానికి రాధాకృష్ణ ఆయి చేసిన సేవే నిరూపణ. బక్కపలుచని ఆయికి శక్తిని ఇచ్చింది baba పైన ఉన్న శ్రద్ధాపూర్వకమైన భక్తే. baba పట్ల ఎంత ప్రేమ కలిగి ఉంటే అంత శక్తిని అనుగ్రహిస్తారు.
ప్రేమతో చేసే పని అలసటను ఇవ్వదు. ఇక్కడ ఇంకొక సంఘటన చెబుతాను. ఆ రోజుల్లో వేసవిలో త్రాగునీటికే షిరిడీలో కష్టంగా ఉండేది. అటువంటప్పుడు baba నడిచే దారిలో నీటిని చిమ్మితే జనులు ఊరుకుంటారా? ఊరుకోరు. విఘ్నత కలిగిన ఆయి ఎండాకాలం షిరిడీలో ఉన్న బావుల నుండి నీటిని తీసుకోకపోయేవారు. ఎంత కష్టమైనా అర్ధరాత్రి ఒంటరిగా సమీపంలో ఉన్న కాలువ దగ్గరకు వెళ్ళి 2 కడవల నిండా నీరు తెచ్చేవారు. 2 భుజాలపైన 2 కడవలు పెట్టుకొని 2 మైళ్ళ దూరం నడవడం మానవాతీతమైన శక్తికే సాధ్యం. baba పట్ల ప్రేమనే అంతటి శక్తి పొందేలా చేసింది. వేసవికాలం పెరుగుతుంటే నీరు లభించే కాలువ దూరంగా జరుగుతున్నా ఆయి తన సేవ మాత్రం ఆపలేదు. ఈరోజు మనకు ఏదైనా అందుబాటులో లేకపోతే ఆ సేవను ఆపేస్తాం. ఇలా మనం అనేక సేవలను అర్ధాంతరంగా వదిలేస్తాం. baba పట్ల ప్రేమ పెరిగిన కొద్దీ మన శక్తి సామర్థ్యాలు పెరుగుతాయి. ప్రేమ తగ్గితే సామర్థ్యాలు తగ్గుతాయి. ఎండాకాలం నీరు తెస్తున్న రాధాకృష్ణ ఆయికి ఒకరోజు చలిజ్వరం వస్తుంది. ఆ సందర్భంలోనే baba వామన్ గోండ్కర్ ఇంటి పైనుండి రాధాకృష్ణ ఆయి ఇంటిపైకి ఎక్కుతారు. ఆ తరువాతే ఆయికి జ్వరం తగ్గిపోతుంది. అయినా శరీరం నీరసించిపోవడంతో నీళ్లు తేవడానికి ప్రయత్నించినా సాధ్యం కాదు. ఆ మరుసటి రోజు రాధాకృష్ణ ఆయి తల నిమిరి ఊది ఇచ్చి వెళ్తారు baba. అదే మొదటిసారి చివరిసారి baba అంత దగ్గరగా ఆయితో మాట్లాడటం. నా మహారాజ్ నా కోసం నా ఇంటి వరకు వచ్చి నా తలను స్పృశించారు. నా జన్మ ధన్యమైందని సంతోషిస్తారు ఆయి. baba వచ్చి చెప్పినా తన సేవ ఆపలేదు. షిరిడీలోని కొంతమంది యువకులు ఆయి పడే తపనను గుర్తించి ఆయికి కావలసిన నీటిని సమకూర్చేవారు. దాంతో రాధాకృష్ణ ఆయి సేవ కొనసాగింది. ప్రేమపూర్వకమైన ఆరాధన, సేవయే నిజమైన భక్తి.